అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ సాగర్. బీసీ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు ప్రధానంగా మహబూబ్నగర్ మేయర్ అభ్యర్థిగా బీసీ మహిళకు కేటాయించడం చాలా సంతోషదాయకం. ఎందుకొరకంటే Mahabubnagar మున్సిపాలిటీ కార్పొరేషన్ ఏర్పడుతుందన్నప్పటి నుంచి మేము బీసీ సమాజ్ ఆధ్వర్యంలో బీసీ కుల సంఘ పెద్దలతో, విద్యార్థి సంఘ నాయకులతో, చాలామందితో మేము చాలా రిప్రజెంటేషన్లు పత్రికాముఖంగా చాలాసార్లు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఎందుకంటే మహబూబ్నగర్ తొలి మేయర్గా బీసీకి అవకాశం కల్పించాలని మాత్రం చాలా సందర్భంలో మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మహబూబ్నగర్ తొలి మేయర్గా బీసీకి అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఈరోజు ప్రధానంగా ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మెజారిటీ స్థానాల్లో బీసీలు గెలవాలని ఒక ప్రధాన ఎజెండాతో మేము ముందుకెళ్తున్నాం. ప్రధానంగా 14 జనరల్ స్థానాల్లో ఈరోజు మెజారిటీ స్థానాలు బీసీలే గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకొరకంటే మొన్న ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ భావజాలం ఈరోజు బలంగా వినిపిస్తున్న ఈ సందర్భంలో ఏదైతే ప్రభుత్వం 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తాం అని ఏదైతే వాళ్ళు ఎన్నికల హామీగా ప్రకటించి ముందుకు పోయినో, వాళ్ళు సర్పంచ్ ఎన్నికల్లో ఆ 42% వేయకుండా 17%తో రావడంతో ఈరోజు ఒక్కసారిగా బీసీలలో ఒక రకమైన ఆత్మవిమర్శలు చేసుకొని మొన్న స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు ఈరోజు బీసీ బిడ్డలకు ఇవ్వడం జరిగింది. మేమేమంటామంటే ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా చాలా కేంద్రాల్లో ఈరోజు బీసీలకు అవమానాలు, అన్యాయం జరిగిందన్నమాట వాస్తవం. మేము అది అన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే భవిష్యత్తు ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మెజార్టీ స్థానాలు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు బీసీలు వార్డు మెంబర్లుగా మున్సిపాలిటీల్లో మెజార్టీ ఉంటే రేపు భవిష్యత్తు అధికార దిశగా పోయేందుకు చాలా ఈజీ మూవ్‌మెంట్ ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాం. ప్రధానంగా మహబూబ్నగర్ మేయర్ పరిధిలో 14 జనరల్ స్థానాలు ఉన్నాయి. ఆ జనరల్ స్థానాలలో సెంటు పర్సెంట్ అంటే దాదాపు 10 నుంచి 12 స్థానాల వరకు ఈరోజు బీసీ బిడ్డలు పోటీ చేయలే. బీసీ బిడ్డలు గెలవాలని కూడా మేము కోరుచున్నాం. వాళ్ళ గెలుపునకు ఈరోజు బీసీ సంఘాల తరఫున, బీసీ కుల సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున ఖచ్చితంగా వాళ్ళ వెన్నంటి ఉంటాం. మెజార్టీ ఈరోజు బీసీ స్థానాలు గెలిపించుకుంటాం. ప్రధానంగా రేపు తొలి మహబూబ్నగర్ కార్పొరేషన్లో మెజారిటీ బీసీ బిడ్డలు కనపడే విధంగా ఈరోజు మేమందరం కృషి చేస్తాం. దానికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళేందుకు ఈరోజు మేము సిద్ధమవుతున్నాం. ఈరోజు ప్రభుత్వానికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా మటుకు ఇంతకుముందు మేము అందరం అంటే కుల సంఘాల ప్రతినిధులుగా అందరం ఒక రకమైన డిస్కషన్ చేసుకుంటే ఏంటంటే టౌన్లో కూడా పేరుకే బీసీలకు ఇచ్చినట్టే ఇచ్చి ఈరోజు బీసీలు పోటీ చేయని వార్డులు కూడా కొన్ని ఉన్నాయనేది మేము మా దృష్టికి వచ్చింది. దాని విధంగా ఏ విధంగా ముందుకు పోతాం దాని కూడా మేము ఒక ప్రణాళికతో ముందుకెళ్తాం. భవిష్యత్తులో మాత్రం ఈరోజు మెజార్టీ స్థానం అంటే జనరల్ స్థానాలు అంటేనే బీసీలవే అని మాత్రం ఖచ్చితంగా అందరూ గమనించాలి. మీరందరూ జనరల్ స్థానంలో పోటీ చేసేందుకు ఆసక్తి చూపండి. ఈరోజు జనరల్ స్థానాల్లో ఖచ్చితంగా పోటీ చేయండి. మీ గెలుపుకు మేము అందరం మీ వెనకాల ఉంటాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.